Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం అనేక రకాలైన కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, అందరికీ షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఎవరికైనా కర్మఫలం అనుభవించక తప్పదు. ఎవరి విషయంలో ఇది జరిగింది అనే విషయాన్ని అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం.
సాయిరాం సాయిరాం ప్యార్ సే బోలో సాయిరాం, సాయిరాం సాయిరాం ప్యార్ సే బోలో సాయిరాం. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఆమె పేరు సుశీలమ్మ. ఆమెకు బాధ కలిగించే విషయం ఏమిటంటే కంటిచూపు శక్తిని కోల్పోతూ ఉండడం. దానివల్ల ఆమె ఇతరులపై ఆధారపడవలసి వస్తుందని ఆమె బాధ. అటువంటప్పుడు వాళ్ళు ఆమెను కోపగించుకోవచ్చు, సరిగా చూడకపోవచ్చు అన్నది ఆమె భావన. ఇటువంటి బాధ నుండి తనను రక్షించమని బాబాను ప్రార్థించేది. ఒకరోజు బాబా కలలో కనబడ్డారు. ఆమెకు కర్మసూత్రం బోధించారు. నీకు కంటిచూపు తగ్గుతోందని ఆందోళన ఎందుకు? నీకు కావాలంటే నీకున్న ఇబ్బందిని నేను తొలగించగలను. కానీ ఒక్క షరతు, వచ్చే జన్మలోనైనా నువ్వు ఈ బాధపడక తప్పదు. ఎవరైనా సరే నేను కూడా కర్మ ప్రభావాన్ని అంటే ప్రారబ్ధాన్ని అనుభవించక తప్పదు. కాబట్టి కాస్త ఆలోచించు. దీన్ని నువ్వు ఈ జన్మలోనే అనుభవించేస్తావా, లేక కొంత మిగుల్చుకుని వచ్చే జన్మలో అనుభవిస్తావా? కల చెదిరింది. ఆమె బాబాకు సమాధానం ఇంకా చెబుదామని తయారవుతోంది. కల చెదిరిన ఆమెకు బాబా చెప్పిన మాటలు తలకెక్కలేదు. ఇంకా తనకు మంచి చూపు ఇవ్వమని ఒత్తిడి చేసింది. సరే, జరగవలసిందేదో జరిగి తీరుతుంది కదా. డాక్టర్ కంటికి ఆపరేషన్ చేశాడు. ఇంటికి తిరిగి వచ్చింది. అప్పుడు ఆమె కంటికి ఒక అతుకు వేశారు. ఒకరోజు రాత్రి డాబాపై పడుకుని ఉంది. ఒక గబ్బిలం ఎగిరి వచ్చి ఆమె కంటిని కొట్టింది. కంటికి వేసిన అతుకు క్రింద పడింది. కంటి నుండి రక్తం కారడం ప్రారంభించింది. డాక్టరు పరీక్షించాడు. ఇక తిరిగి బాగు చేయలేనంతగా గాయం అయిందన్నాడు. ఏదైనా చేసి తనను కాపాడమని డాక్టర్ను వేడుకుంది.
సరే, డాక్టర్ కంటికి బ్యాండేజీ కట్టి కొన్నాళ్ళు హాస్పిటల్లోనే ఉండమన్నాడు. ఆ రాత్రి బాబా కల్లోకి వచ్చి ఆమె కంటికున్న బ్యాండేజీని తొలగించారు. దాంతో ఆమె మామూలుగా చూడడం ప్రారంభించింది. ఇది ఆమెకొచ్చిన కల. ఆ మరునాడు డాక్టర్ వచ్చి పరీక్షించాడు. ఆశ్చర్యంగా ఆమె కన్ను మంచి దృష్టి కలిగి ఉంది. ఒకేసారి ఆమె కన్ను ఎలా బాగుపడగలిగిందో డాక్టర్కే అర్థం కాలేదు. అంతా బాగానే ఉంది. అయితే ఇప్పుడు సుశీలమ్మకి ఇంకొక బాధ పట్టుకుంది. అదేమిటంటే తాను వచ్చే జన్మలో ఏం బాధపడవలసి వస్తుందో అని మళ్ళీ బాబాను ప్రార్థించడం మొదలుపెట్టింది. ఇప్పుడు బాబాకు తెగ కోపం వచ్చి, నువ్వు ఏదో ఒక సమస్యని పట్టుకు వస్తావు, ఒక పని చెయ్యి, పదకొండు మంది గుడ్డివాళ్లకు అన్నం పెట్టు, ఇంకా పదకొండు కొబ్బరికాయలు దేవుడికి సమర్పించు, దీంతో నీ కర్మఫలం ప్రారబ్ధం పూర్తిగా అంతమవుతుంది. బాబా మాటలతో సుశీలమ్మ మనస్సు శాంతి పడింది. బాబా చెప్పినట్లుగానే చేసి తృప్తి చెందింది. ఇది ఇలా ఉండగా ఆమె ఒక్కగానొక్క కొడుక్కి వివాహ నిశ్చితార్థం జరిగింది. ఆమె అతి ఉత్సాహంగా బంధువులనందరినీ పిలిపించింది. అయితే సుశీలమ్మ అన్నదమ్ములు మాత్రం రావడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే వారికి ఆమెకు మధ్య ఏవో మనస్పర్ధలు ఉన్నాయి. సుశీలమ్మ దీనికి తట్టుకోలేక బాబా ఫోటో దగ్గరికి పోయి ఏడ్చేసింది. ఆ రాత్రి బాబా కలలో కనబడి, నువ్వు ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి ఎందుకు బాధపడిపోతూ ఉంటావు? ఈ మంత్రం జపిస్తూ ఉండు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. దీనివల్ల నీ ఇబ్బందులన్నీ సర్దుకుంటాయి. ఈ మంత్రజపం మూడుసార్లు చేయడం వల్ల మనస్సు పరిశుద్ధమవుతుంది. అంతేకాక వెయ్యి సార్లు విష్ణు సహస్రనామ జపం పూర్తిగా చేసిన ఫలితం దక్కుతుంది అన్నారు. సుశీలమ్మ తనకొచ్చిన కల గురించి భర్తకు చెప్పింది. అతడు కూడా విష్ణు సహస్రనామ జపం గొప్పతనం గురించి చెప్పాడు. బాబా చెప్పినట్టుగానే సుశీలమ్మను జపం చేస్తూ ఉండమన్నాడు. కాబట్టి భక్తులందరూ ఈ విషయం దృష్టిలో పెట్టుకుని బాబా చెప్పినట్లుగానే మంత్రం జపం చేస్తూ ఉంటే దానివల్ల విష్ణు సహస్రనామ జపం పూర్తిగా చేసిన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా బాబా సుశీలమ్మకు చేసిన ఉపదేశం వల్ల ఆమె ఆరోగ్యము బాగుపడింది. అంతేకాక ఆమె కష్టాలన్నీ తీరాయి. ఇది ఆచార్య ఈ భరద్వాజ గారు శ్రీ సాయిబాబా the master నుండి గ్రహించబడింది. ఈ కథ విన్న తర్వాత ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే మీ కామెంట్ చేయండి. కథ విన్నారు కాబట్టి తప్పకుండా లైక్ కూడా చేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
साई राम साई राम प्यार से बोलो साई राम, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.